Hi friends, welcome to Mani sarees sarees. ఈరోజు మీ ముందుకి మంచి మంచి పాప్కార్న్ శారీస్తో వచ్చేసానండి. ఇవైతే కనుక బ్రాసో డిజైన్తో ఉంటుంది, ఆర్గంజా శారీస్ అండ్ బోర్డర్ వచ్చేసి పాప్కార్న్ అండ్ క్రషింగ్ బోర్డర్తో వస్తుందండి. చాలా లైట్ వెయిట్, మెయిన్ అయితే కనుక కలర్ పర్పస్ వచ్చేసి క్లాస్ డిజైనర్స్ అండి ఇవన్నీ కూడాను. ఈ విధంగా పల్లో ఉంటుంది. అలాగే ఈ వీడియో చేశారక్క అని మీరు అనుకోవచ్చు, చేశానండి. కానీ ఇంకా చాలామంది కూడా ఈ టైప్ అడుగుతున్నారండి. శారీస్ అన్నీ అయిపోయినాయి, నేను మళ్ళీ తెప్పిస్తే నాకు ఫైవ్ శారీసే అందిని. ఇవైతే కనుక ఈ కలర్ ఆప్షన్ కూడా సేమేను, కానీ ఒక ఫైవ్ శారీస్ అనేది వచ్చాయి, అందుకని మళ్ళీ చేస్తున్నాను వీడియో. చాలామంది కూడా అడుగుతున్నారండి ఈ కాంబినేషన్ కావాలని, ఎందుకంటే తీసుకున్న వాళ్ళు కూడా మంచి చక్కగా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఈ రేటుకి ఏం రావండి అంటున్నారు. ఓన్లీ వెయ్యి రూపాయలేనండి, ఏమొస్తుంది చెప్పండి. ఇది రెండు వేల రూపాయల శారీ అండి. మీరు షోరూమ్ వేజేలు తీసుకుంటే మీరు కంపల్సరీగా రెండు వేలు రెండు వేల ఐదు వందలు పెట్టాల్సిందేనండి ఈ టైపు కంపల్సరీ అండి. మన ఛానల్లో మాత్రం మీకు వెయ్యి రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. త్వరగా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇప్పుడు అన్ని ఫెస్టివల్ సీజనే కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.